ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం అనకాపల్లి మండలం శ్రీ సత్యనారాయణ స్వామి కొండ వద్ద ఆదివారం జరిగిన అనకాపల్లి ఏరియా ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్ సంక్షేమ సంఘం ఎలక్ట్రికల్ కార్మికుల వన భోజనం ఘనంగా నిర్వహించారు.
సంఘ అధ్యక్షులు సూరంపూడి రఘురామయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Finance and Urban Infrastructure Corporation Chairman Peela Govinda Satyanarayana విచ్చేశారు. కార్మికులంతా ఏకమై ఒకచోటుకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని, వృత్తిలో నైపుణ్యత సాధించాలని కోరారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలతో మాట్లాడి ఎలక్ట్రికల్ వర్కర్ల ప్రధాన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్వాలిటీ స్వీట్స్ అధినేత తనయుడు చిన్ని మరియు ఎలక్ట్రికల్ షాపుల అధినేతలు మరియు వైశ్యరాజ్ జ్యువెలర్స్ అధినేత, స్వచ్ఛ భారత్ ఈ వెహికల్ అధినేత మరియు జిల్లా ఎలక్ట్రికల్ యూనియన్ సంఘ పెద్దలు అతిథులుగా పాల్గొన్నారు. యూనియన్ ద్వారా నిర్వహించిన పలు కార్యక్రమాలలో వైద్యులచే కంటి చూపు పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు కార్మికులు సద్వినియోగం చేసుకున్నారు. వివిధ రకాల solar panels, automatic motor controls మరియు ఎలక్ట్రికల్ ప్రొడక్ట్స్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు, కమిటీ పెద్దలు, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తామండి. మేము రెండు వేల పదకొండులో మన యొక్క కమిటీ సుమారు అరవై మందితో స్టార్ట్ చేసాం. ఈరోజు సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది సభ్యులు ఉన్నారండి. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. అలాగే మనకి.
ఎలక్ట్రికల్ సంక్షేమ సంఘం వారు ఈరోజు ఈరోజు వనభోజన కార్యక్రమం మరి ప్రతి సంవత్సరం చేసేటట్టే ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. ఆ యొక్క భాగంలో మరి ఈరోజు మెడికల్ క్యాంపులు, అలాగే షాప్ అధినేతల ద్వారా ద్వారా ఆ స్టాల్స్ కూడా వేయడం జరిగింది. సుమారు నాలుగు వందల దగ్గర సుమారు సభ్యులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మరి అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ గారు మరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మేము అడిగింది ఏంటంటే స్థలం కోసం అడిగాము. ఆ స్థలం ఎలాగైనా వస్తుంది. దాంతోపాటు మీ మీకు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ తయారు చేసి మరి ఉంచండి, ఇల్లు కూడా మేము వచ్చి ఏర్పాటు చేస్తాం కంపల్సరిగా అని మాట ఇస్తున్నారు. వారికి ఈ యొక్క సంఘం తరపు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.